మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Hi, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం, సత్ శ్రీ అకాల్. My dear friends, Andhra రాష్ట్రంలో భీమవరం, వెస్ట్ గోదావరి భీమవరంలో బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ ఈ నెల ఇరవై ఒకటో తేదీ జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బాడీ బిల్డర్స్కి మెసేజ్, మంచి క్యాష్ అవార్డ్, బైక్స్ పెట్టాము, first place, best of poser, తర్వాత ఆడియన్స్ కూడా పెట్టాము. దీంట్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బాడీ బిల్డర్స్ రావాలి. భీమవరంలో జరిగే కాంపిటీషన్కి విజయవంతం చేయాలి. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, బాడీ బిల్డింగ్ అసోసియేషన్ చాలా ఉన్నాయి. కొంతమంది వెళ్ళొద్దు అంటారు, it's not correct. Body బిల్డర్స్ కి సపోర్ట్ చేయాలి. అలాగైతేనే అసోసియేషన్ బ్రతుకుతుంది, అసోసియేషన్ వాళ్ళు కూడా బ్రతుకుతారు. ఎవరైతే బాడీ బిల్డర్స్ కి ఆపాలనే ప్రయత్నం చేస్తారో ఆ బాడీ బిల్డర్స్ కి మీరు ఏదైనా సంపాదన చూపించండి, ఏదైనా మేలు చూపించండి. ఒక పని ఉంది అంటే చేతిలో పది చోట్ల పని చేస్తేనే నాలుగు రూపాయలు వస్తాయి. అలాగే బాడీ బిల్డర్స్ కి గౌరవించండి, బాడీ బిల్డర్స్ కి సపోర్ట్ చేయండి. బాడీ బిల్డర్స్ కోసం అసోసియేషన్లు ఏం చేస్తున్నారు ఒకసారి మీ మనసు పైన చేసుకుని అడగండి, మేము ఏం చేస్తున్నాం బాడీ బిల్డర్స్ కి? బాడీ బిల్డర్స్ వస్తే సరైన అకామిడేషన్ లేదు, సరైన ఫుడ్ లేదు. అట్లా దయచేసి ఏ అసోసియేషన్ వాళ్ళు చేయకూడదండి. బాడీ బిల్డర్స్ ఉంటేనే అసోసియేషన్, అసోసియేషన్ ఉంటేనే బాడీ బిల్డర్. వీళ్ళంతా ఒక కుటుంబం మాదిరి అనమాట. అసోసియేషన్, బాడీ బిల్డర్స్ ఒక కుటుంబం. అలా తర్వాత నెక్స్ట్ టైం అంటే బాడీ బిల్డర్స్ కోసము భీమవరం హాస్యం అయితేనేమి, మేమైతే అందరూ కలిసి వీళ్ళకి ఎలా తిరిగి ఎప్పుడో sports of government of India అప్పుడు ఉద్యోగాలు వస్తుండే. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ ఏ సపోర్ట్ లేదు. ఏ బాడీ బిల్డింగ్ అసోసియేషన్ కు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ లేదు, సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ ఇవ్వలేదు. అప్లికేషన్ ఎవ్వరికి లేదండి. ఇప్పుడు అప్లికేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాము, జరుగుతుంది. తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి కూడా మిస్టర్ ఆంధ్ర కొడితే ఎట్లా ఉంటాడండి? ఒకప్పుడు ఫైవ్ సింహములుడు అని చెప్పి టైటిల్ కొట్టారు మిస్టర్ రాయలసీమలో. ఇలాంటి బాడీ బిల్డర్స్ కి ఒక పోలీస్ యూనిఫామ్ కానీ, ఒక ఆర్ఏ యూనిఫామ్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, మున్సిపాల్లో కమిషనర్ ఒక మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో కానీ ఇలాంటి హోదాలలో ఉంటే ఎంత బాగుంటారు. ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు రావాలి. ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు రావాలంటే అసోసియేషన్ ఒకటి కావాలి, బలంగా ఉండాలి. మీ అసోసియేషన్ మీకున్నా, మా అసోసియేషన్ మాకున్నా బాడీ బిల్డర్స్ సపోర్ట్ చేయాలి. అందరూ కలిసి ప్రభుత్వంతో మాట్లాడాలి, సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకెళ్ళాలి మన వాయిస్.
ఈ నెల ఇరవై ఒకటి జరిగే బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ కి విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క బాడీ బిల్డర్స్ కి కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్క అసోసియేషన్ వారు దయచేసి ఆపొద్దు, బాడీ బిల్డర్స్ కి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్. Get ready body builders Bhimavaram.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.